జీటీవీ న్యూస్ కి స్వాగతం. అందరివాడు ఎర్రన్నాయుడు, ఎర్రన్న ఆశయాలను నెరవేరుద్దాం. ఎర్రన్న జయంతి వేడుకల్లో బోయిన గోవిందరాజులు ప్రసంగం. దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు అరవై ఎనిమిదవ జయంతి వేడుకలు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలిలో ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు ఎర్రన్నాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోవిందరాజులు మాట్లాడుతూ దివంగత ఎర్రన్నాయుడు ప్రజాసేవలో తిరుగులేని నాయకుడిగా ఎదిగారని, మూడు దశాబ్దాలకు మించిన రాజకీయ జీవితంలో మచ్చలేని చరిత్రను సొంతం చేసుకున్న నాయకుడు ఎర్రన్నాయుడని అన్నారు. రాజకీయ అరంగేట్రం చేసిన అనతి కాలంలోనే జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగిన కొద్ది మందిలో ఎర్రన్న ఒకరని అన్నారు. సుదీర్ఘకాలం శ్రీకాకుళం ఎంపీగా పదవీ బాధ్యతలు చేపట్టి కేంద్ర మంత్రిగా వ్యవహరించారని, మూడు దశాబ్దాల పాటు గెలుపోటములతో సంబంధం లేకుండా రాజకీయాల్లో రాణించారని అన్నారు. మారుమూల గ్రామం నిమ్మాడ నుంచి తన ప్రయాణం ప్రారంభించి రాష్ట్ర, జాతీయ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, సవడో ఎంపీటీసీ పట్టా సింహాచలం, మాజీ సర్పంచులు కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, దేవాది సింహాద్రమ్మ, మాజీ జడ్పీటీసీ నంబాల శ్రీనివాసరావు, కోటబొమ్మాలి పట్టణాధ్యక్షులు కోరాడ గోవిందరావు, కల్లి లక్ష్మణరెడ్డి, నాగయ్యరెడ్డి, టెక్కలి నియోజకవర్గ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కోట సంతోష్, కోరాడ గోవిందరావు, వీరగట్టు శివరావుతో పాటు మాజీ ఎంపీటీసీ మక్కా లక్ష్మణరావు, కోటబొమ్మాలి మండల టీడీపీ కార్యకర్తలు, నాయకులు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుండి అలాగ అందరు.
అది అది మెయిన్.